ఓం శ్రీ మాత్రే నమః. శరన్నవరాత్రులలో దర్శనమిచ్చే సరస్వతి అమ్మవారి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సరస్వతి అమ్మవారిని చదువుల తల్లిగా మనం ఎరుగుదుము. సృష్టి ప్రారంభంలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని సృష్టించాడు. ఆకాశం, భూమి, నదులు, చెట్లు, జంతువులు ఇలా ఎన్నో రకాలుగా సృష్టించాడు. కానీ ఆ సృష్టిలో బ్రహ్మదేవునికి ఏదో లోటు కనిపించింది. ఏం చేయాలా అని ఆలోచించి తన శక్తితో ఒక అందమైన దేవతను సృష్టించాడు. వాక్కు, శబ్దం, జ్ఞానం, సంగీతం, కళ, తెలివితేటలు అభ్యాసానికి గుర్తుగా సరస్వతీదేవిని సృష్టించాడు.
త్రిశక్తి రూపాలలో అమ్మవారు ఒకరు.
సరస్వతీదేవి అనంతం. సరస్వతి అమ్మవారు ధవళవర్ణం వస్త్రాలను ధరించి, అక్షరమాలను ధరించి, అభయముద్రతో వీణను రెండు చేతులతో ధరించి చందన చర్చిత దేహంతో దర్శనం ఇస్తారు. సరస్వతీదేవి జ్ఞానాన్ని ప్రసాదించడమే కాకుండా పొందిన జ్ఞానాన్ని ప్రకటించి వినియోగించగలిగే శక్తిని కూడా ఇస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఒక చిన్న కథ ఇప్పుడు మనం చెప్పుకుందాం. వైదిక ధర్మంలో ఏ ఉపాసన చేసినా ప్రధానమైన దేవతలు ముగ్గురు: సదాశివుడు, మహావిష్ణువు, పరాశక్తి. ఆయా దేవతలకు సంబంధించిన గురు రూపాలు కూడా ఉన్నాయి. సదాశివ గురురూపం దక్షిణామూర్తి, మహావిష్ణువు గురురూపం హయగ్రీవుడు, పరాశక్తి గురురూపం సరస్వతీదేవి. సరస్వతీదేవికి సంబంధించి కేవలం విద్య ప్రసాదించమని ప్రార్థించడం తప్ప పురాణ కథలు అవగాహన లేదు. కానీ రామాయణంలో రావణుడి గత చరిత్ర తెలిపే సందర్భంలో సరస్వతీదేవి ప్రస్తావన ఉంది. రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు వీరు ముగ్గురు అన్నదమ్ములు. బ్రహ్మ కోసం తపస్సు చేస్తారు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం కావాలి అని అడుగుతాడు. రావణుడు అమరత్వం అడుగుతాడు. కానీ అది ప్రకృతి విరుద్ధం అని అంటే రకరకాల దేవ కిన్నెర కింపురుషాది గణాల వలన చావు రాకుండా ఉండాలని అడుగుతాడు. తనకంటే అల్పజీవులనే భావనతో ఆ పట్టికలో నరులు వానరులను చేర్చలేదు. బ్రహ్మ అలాగే అని వరమిచ్చేశాడు. ఇక కుంభకర్ణుడి వంతు. ఈ తతంగాన్ని గమనిస్తూ ఉన్న దేవతలు రా రావణుడి కోరికయే ఇంత ఘోరంగా ఉంటే అతడి తమ్ముడి కోరిక ఇంకెంత ఘోరంగా ఉంటుందో, అతని కోరిక ఇంకెంత చిక్కులు తెచ్చిపెడుతుందో అని బ్రహ్మ కుంభకర్ణుని వరం కోరుకోమనే లోపు దేవతలు అంతా సరస్వతీదేవి దగ్గరకు వెళ్ళి ప్రార్థిస్తారు. జ్ఞానం, తెలివి, విద్య లాంటి వాటికి ఆదిదేవత కాబట్టి ఆమె మనందరి బుద్ధులలో ఉంటుంది. ఆమె దయ వల్లనే మనం ఆలోచించగలం. కాబట్టి కుంభకర్ణుని బుద్ధిని కాస్త మందగించేలా చేసిన సరస్వతీదేవి మహిమతో కుంభకర్ణుడు నేను నిద్రపోవాలి అని అప్రయత్నంగానే అంటాడు. దానికి బ్రహ్మ తదాస్తు అని పలకడంతో నిద్రపోవడమే ధ్యేయంగా కుంభకర్ణుడు జీవితాన్ని గడిపాడు. తిండి నిద్ర తప్ప ఇంకేమీ ఎరుగని వాడయ్యాడు. బహుశా ఈ కథ సరస్వతీదేవి మహిమగా మనం చెప్పుకోవచ్చు. పురాణాలలో మరొక కథ కూడా సరస్వతీదేవి గురించి చెప్పడం జరిగింది. అది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శుంభ నిశుంభులనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఈ రాక్షసులు చాలా బలవంతులు, అంతా నాకే కావాలి అనే అత్యాశ కలిగిన వాళ్ళు. వీరు ఇంద్రాది దేవతలను పదవుల నుంచి తొలగించి ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాలను బాధించసాగారు. వారి ఇద్దరు ఘోర తపస్సు చేసి బ్రహ్మ ద్వారా వరం పొందుతారు. వీరు స్త్రీ ద్వారా మాత్రమే వారికి మరణం కలగాలని వరం కోరుకుంటారు. ఎందుకంటే స్త్రీ శక్తిహీనురాలు అని వారి ఉద్దేశం. మమ్మల్ని ఏమీ చేయలేదు అన్న అజ్ఞానంతో ఆ కోరిక కోరుకుంటారు. వరగర్వితులై స్వర్గానికి వెళ్ళి యుద్ధం చేసి అక్కడున్న కల్పవృక్షం, కామధేనువు అన్నిటినీ తెచ్చుకుందామని ప్రయత్నిస్తారు. అయితే ఆ వస్తువుల కన్నా వాటిని సృష్టించిన వారిని పట్టుకోవడం మిన్న అని నారదుడు సలహా ఇస్తాడు. దాంతో శంభుని శుంభులు పాతాళానికి వెళ్ళిపోతారు. శంభుని శుంభులు భూలోకానికి వెళ్ళి ఋషులను మునులను భయపెడతాడు. మీరు చేసే యజ్ఞయాగాదులు మాకే చెందాలని వారిని హెచ్చరిస్తాడు. అలా వారు ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాలను బాధించసాగారు. భూలోకంలో దేవలోకంలో అందరూ విసిగిపోయి ఇక అమ్మవారి దగ్గరకు వెళ్ళి తమ బాధలను విన్నవించుకుంటారు. నారాయణుడు అమ్మవారితో నీవే ఏదో ఒక రూపంలో వారిని కాపాడాలని చెబుతాడు. అప్పుడు అమ్మవారి నుంచి దివ్య తేజోరూప లావణ్యంతో సరస్వతి అమ్మవారు ప్రత్యక్షమవుతారు. ఇంత సాత్వికంగా ఉన్న అమ్మవారు శంభుని శుంభులను బారి నుండి మమ్మల్ని ఎలా రక్షిస్తుంది అని అందరూ అనుకుంటారు. అమ్మవారు హిమాలయాలలో కొలువై ఉన్నారని నారదుడు శంభుని శుంభుల వద్దకు వెళ్ళి చెబుతాడు. అప్పుడు వారు ఆమెను తీసుకురమ్మని తమ సేనాధిపతులైన చండముండాసరులను పంపిస్తారు. ఆ చండముండాసరులు ధూమ్రాక్షుడు అనే మరొక అతనిని అమ్మవారి వద్దకు పంపుతారు. అప్పుడు ఆ ధూమ్రాక్షుడు అమ్మవారి దగ్గరకు వెళ్ళి చండముండాసురులు నిన్ను తీసుకురమ్మన్నారని చెబుతాడు. అప్పుడు హంస సింహంగా మారి ధూమ్రాక్షుడిని తినేస్తుంది.
అప్పుడు చండముండాసురులు స్వయంగా అమ్మవారి దగ్గరికి వెళతారు. ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని చూసి అమ్మలోని సౌందర్యాన్ని చూస్తారు. అంటే అమ్మని తప్పుగా చూస్తారు. అమ్మవారు చండముండాసురులు ఇద్దరిని సంహరించేస్తుంది. ఈ వార్త విన్న శుంభు నిశుంభులు చతురంగ బల సైన్యాన్ని తీసుకొని దేవిపై యుద్ధానికి వెళతారు. వారిని చూడగానే అమ్మవారు చతుర్భుజ బలశాలి అయి వారిద్దరిని చంపేస్తుంది. దేవతలందరూ అమ్మవారిని స్తుతించి పుష్పవర్షం కురిపించగా అమ్మవారు శాంతమూర్తి అయి సరస్వతీదేవి అవతారంలో అందరికీ దర్శనమిస్తారు. ఓం సరస్వతీదేవి అయి నమః.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధే భవతు మే సదా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధే భవతు మే సదా. సిద్ధే భవతు మే సదా. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవామయం ఆహార్యం చంద్రతారాదితం. ఆహార్యం చంద్రతారాదితం నమా తాత్వికం శివం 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 శివం.
Like, share, subscribe.
Five, six, seven.